Hi friends, welcome to our channel. ఇవేంటో తెలుసా? బుడమకాయలు అంటారండి. మామూలుగా మార్కెట్లో వచ్చే బుడమకాయలు గ్రీన్ కలర్లో ఉంటాయి. ఇవి ఇంకొక రకం బుడమకాయలండి. అలాంటివి సేమ్ ఆ జాతికి చెందినవి ఇవి కూడా. వీటితో నేను రెండు రకాల రెసిపీస్ చేసి చూపెడతాను. ఫస్ట్ గింజలతోటి ఇవన్నీ గింజలన్నీ తీసుకోవాలండి. ఈ గింజలతోటి పెరుగు చట్నీ చేసి చూపెడతాను. చాలా బాగుంటుందండి గింజల పచ్చడి. ఇవి క్రిస్పీ క్రిస్పీగా వస్తూ క్రంచీగా వస్తూ చాలా బాగుంటుందండి. ఇలా గింజలన్నీ కూడా మనము తీసుకోవాలండి ఒక గిన్నెలోకి. ఇప్పుడు ఈ గింజలన్నీ కూడా మనం ఇలా తీసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెము నూనె వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అందులో కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు. పచ్చిమిర్చి కొంచెం వేగాలండి. వేగాక పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను శొంఠి పొడి కూడా వేసుకుంటున్నానండి. మనము పెరుగు పచ్చడి లాంటి వాటికి శొంఠి పొడి చాలా బాగుంటుందండి. తర్వాత ఈ గింజలు కూడా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇది కొంచెం చల్లబడాలండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఇదంతా చల్లబడిపోయిందండి. ఇందులో ఒక పావు కప్పు శనగపిండి అండి. మీరు గింజల్ని బట్టి తీసుకోండి. డ్రై రోస్ట్ శనగపిండి. నేను డ్రై ఆయిల్ ఏం వేయకుండా రోస్ట్ చేశాను. శనగపిండిని ఇందులో వేసి మంచిగా కలుపుకోవాలండి. ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాను. పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు పచ్చడి కాబట్టి పెరుగు వేసుకోవాలి. ఇదంతా కూడా ఇప్పుడు శనగపిండి, పెరుగు, గింజలు మంచిగా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలండి. రండి, మన బుడమకాయ గింజల పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి కానీ చపాతీకి కానీ దోశలోకి కానీ మీ ఇష్టం అండి, ఎలా అయినా తినచ్చు. కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఇంకొక రెసిపీ ఏంటంటే బుడమకాయ కర్రీ అండి. ఈ బుడమకాయలన్నింటినీ కూడా గింజలు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, నేను అదే కడాయిని మళ్ళీ తీసుకున్నాను. 2-3 చెంచాల ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా మంచిగా వేగాలి. కొంచెం వేగాక ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకోవాలి. ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిగడ్డ కూడా మంచిగా వేగాలండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు అంతా మంచిగా కలిసిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఓన్లీ ఎల్లిపాయ ముద్ద కూడా వేసుకోవచ్చు. ఈ ఉల్లిగడ్డ అంతా కూడా మంచిగా వేగాలండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ముక్కలు కూడా వేసి బాగా వేగాలి. మధ్యలో మూత పెట్టుకుంటూ కొంచెం మంచిగా వేగనిచ్చుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో కొంచెం మగ్గినట్టు అవుతాయి. తర్వాత ఇప్పుడు ఒక చెంచా చక్కెర వేసుకోవాలండి. మీ ఇష్టం అండి, చక్కెర బదులుగా బెల్లం కూడా వేసుకోవచ్చు. నేను ఉప్పు కూడా వేసేసాను. కొంచెం మగ్గినాక వాటర్ పోసుకోవాలి. ఒక మూత పెట్టేసుకొని కొంచెం ఉడకనివ్వాలి. చూడండి, మనకు ముక్కలు మంచిగా మెత్తబడి ఉడికిపోయినాయి కదా.
ఇలా ఈ స్టేజ్కి రావాలి. ఇలా ముక్క మెత్తబడ్డాక ఇప్పుడు ఇందులో ఒక 2-3 చెంచాల నూలపొడి వేసుకోవాలి. నూలపొడి కూడా మంచిగా కలిసేట్టుగా కలుపుకోవాలి. నూలపొడి కూడా మంచిగా సరిపోయిందండి. ఒకవేళ మీకు తక్కువ అనిపిస్తే ఇంకొంచెం వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది డిష్లోకి సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, రెండు రెసిపీస్ రెడీ అయిపోయినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను వీటితో ఇంకొకటి కూడా రెసిపీ చేశాను, ఆవ పెట్టుకున్నాను. ఆవ కూడా చాలా బాగుంటుందండి. ఇది షార్ట్ వీడియో పెట్టానండి, ఐకార్డ్లో పెడతాను, చూసేయండి.